మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, చతుర్దశి తిథి, అనురాధ నక్షత్రం, గురువారం. మనమంతా ఈరోజు ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని జపించాలి. ఇలా జపించడం వల్ల ఆంజనేయుడి అనుగ్రహంతో అయోమయ స్థితిలో నుండి బయటపడి ధైర్యం ప్రాప్తిస్తుంది. మన సంప్రదాయం కార్యక్రమానికి స్వాగతం. మన పెద్దలు మనం ఏ ఏ సమయాల్లో భోజనం చేయాలనే నియమాన్ని మాత్రమే కాక ఎంతసేపు ఎలా భోజనం చేయాలనే నియమాన్ని కూడా ఏర్పరిచారు. పురుషులు పదిహేను నిమిషాలకు మించి భోజనం చేయకూడదుట. స్త్రీలు కొంత ఆలస్యంగా భోజనం చేయవచ్చు. అలాగే గర్భిణులు నిదానంగా భోజనం చేయాలి. ఎందుకంటే పోషకాలు గర్భస్థ శిశువుకు అందాలంటే గర్భిణి నిదానంగా భోజనం చేయాలి. ఇక పురుషులు త్వరగా భోజనం చేయాలనే నియమాన్ని పెద్దలు ఎందుకు ఏర్పరిచారంటే, తక్కువ సమయంలో భోజనాన్ని ముగిస్తే మితాహారాన్ని తీసుకుంటారని, తద్వారా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ నియమాన్ని ఏర్పరిచారు పెద్దలు. ayurkshemam కార్యక్రమానికి స్వాగతం. చాలామంది ఎసిడిటీతో బాధపడుతుంటారు. అలాగే స్పాండిలైటిస్, స్పైన్ సమస్యలు బాధిస్తుంటే జీవితం సజావుగా సాగదు. వీటితో పాటుగా ఎముకలకు సంబంధించిన ఏ సమస్య పరిష్కారం అవ్వాలన్నా వాయుముద్రను వేయాలి. బొటన వేలిని చూపుడు వేలు మధ్య వేళ్లతో కలిపి ప్రతినిత్యం పదిహేను నిమిషాలు ఈ వాయుముద్రను వేస్తున్నట్టయితే ఈ సమస్యలన్నీ క్రమక్రమంగా పరిష్కారమవుతాయి. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు సాయంత్రం గురుదేవాలయంలో నెయ్యితో దీపారాధన చేసిన వారికి త్వరలో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. గురుదైవానికి శనగల మాలను సమర్పిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. గురుదేవాలయంలో తీయని ప్రసాదాన్ని భక్తులకు సమర్పిస్తే అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. గురుదేవాలయంలో దీపారాధనకు నెయ్యిని సమర్పిస్తే పెద్ద సమస్యలు సైతం పరిష్కారమవుతాయి. గురుదైవాన్ని దర్శించుకుని ఐదు ప్రదక్షిణలు చేస్తే ఐదు ప్రదక్షిణలు చేసిన అనంతరం ఇంట్లో గురుపాదుకా స్తోత్రాన్ని కానీ దత్త చాలీసాను కానీ పఠించాలి. సర్వేజన సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే Omkaram కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి.
ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్ లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలా మంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు, సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.